ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper network centre of excellence, robotics, I O T centre of excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు.
ఈ విధంగా మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ అన్నా? నువ్వు అందరం ఆ ఫ్యాక్టరీ ఆనం ఫ్యాక్టరీలో నుంచి వచ్చిన వాళ్ళమే, అందరం ఆనం ఫ్యాక్టరీలో నుంచి వచ్చిన వాళ్ళమే. కానీ పదవులు ఒక పక్కేమో పదవులు పెద్ద గొప్పవి కాదు అంటావు, ఇదేమో పదవి రాలేదు అని ఒక మాట చెప్తావు. బొబ్బల శ్రీనివాస్ యాదవ్ గారికి జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, టౌన్ చంద్రశేఖర్ రెడ్డి గారు, మా అధ్యక్షులైనటువంటి ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారు, ఈ ముగ్గురు సహకారంతోనే ఆయనకి అధ్యక్ష పదవి వచ్చిందన్నా. అన్నా ఎవ్వరికి తెలియకుండా మేమేమి బై కానించి బైలోంచి రాలా, అందరికీ తెలిసేటట్టే. నిన్న నువ్వు చెప్పావు చూసినావా, అందరికీ తెలిసేటట్టే వచ్చావన్నా పెంచలన్నా. నువ్వంటే చాలా మర్యాదన్నా, నీకు కూడా తెలుసు మదనంటే ఎంత మర్యాద అన్న సంగతి మీకు తెలుసు. కానీ ఎందుకన్నా ఒకటే పార్టీలో ఉన్నాం మనం, ఎందుకన్నా మా చేత ఎన్ని మాట్లాడిస్తావు పెంచలన్నా? నువ్వు కార్పొరేటర్ ఉన్నావు, నేను కార్పొరేటర్ ఉన్నా, నువ్వు నేను ఇరవై ఎనిమిదిలో ఉన్నా, నువ్వు ఇరవై ఏడులో ఉండవు. ఏందన్నా ఇది ఈ విధంగా మాట్లాడటం? వాళ్ళ ఆన వాళ్ళ కుటుంబం అన్నా. అదేమంటే గ్రామాల్లో ఏమీ లేదంటావు, ఎవడన్నా నాయకుడు చెప్పను గ్రామాల్లో ఏమీ లేదా? నీకు ఇంకోటి తెలుసు అన్నా, మనము ఒకటిన్నర సంవత్సరాల నుంచి గౌరవనీయులు ప్రభాకర్ దగ్గర పనిచేస్తున్నావా? పనిచేస్తుంటే మనకి ఏ రోజైనా సరే ఒక డివిజన్లో మనకి ఇదిగో ఫలాని ఇరవై మంది మన కార్యకర్తలుగా అన్నిటికీ ముందరకు వచ్చేటట్టు ఉండాలా, ఏదైనా సమావేశం పెట్టినప్పుడు ఏదైనా రావాలా అనే కార్యక్రమాన్ని ఎప్పుడైనా నువ్వు టౌన్ అధ్యక్షుడుగా చేసావన్నా చెప్పు. నువ్వు చెప్తే డెఫినెట్ గా నేను తల వంచుకుని సమాధానం నీకు చెప్తా. ఎందుకన్నా ఇప్పుడు ప్రెస్ సోదరులు ఉన్నారని చెప్పి ఖాళీగా ఉన్నారని చెప్పి నువ్వు ఏడా టౌన్స్పేటలో కూర్చుంటే ఏడాడ పెడితే ఎందుకన్నా? అన్నా నేను ఒక్క మాట ఎక్కువ కూడా మాట్లాడిన పెంచలన్నా, నీకు నాకు ఏం లేదు, నీకు రాజకీయాల్లో ఏమీ లేదు, ప్లస్ స్నేహితంగా మన ఇద్దరికి ఏమీ లేదు. ఒకటే ఒకటి చెప్తున్నా, మొన్న నిన్న మాట్లాడారు సేపటికి ఆ డీవియేషన్ డీవియేషన్ పాలిటిక్స్ తప్ప నువ్వు రాజరాజ్ టెంపుల్లో నువ్వు భక్తుడివి, ఎవరు కాదంటన్నా. గౌరవనీయులు ప్రభాకర్ రెడ్డి గారు మొన్న ఎలక్షన్ జరిగేటప్పుడు నీ డివిజన్లో ఇరవై ఏడవ డివిజన్లో ఒక పార్టీ కార్యక్రమాన్ని పెడితే అందరూ కలిసి ఆడకు వస్తే నువ్వు ఎక్కడుండేవన్నా? ఎవరితో మాట్లాడుతున్నావు రాజరాజ్ టెంపుల్లో? నువ్వు అధ్యక్షుడిగా ఇరవై ఏడో డివిజన్లో ఉన్నప్పుడు నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు? ఒక్కసారి గుర్తు చేసుకున్నా. ఎందుకన్నా ఇన్ని మనం మనం బురదలు చల్లుకుంటే మనకే కదన్నా, నీ మీద పడినా నీ కంపు, నా మీద పడినా నా నా కంపు, ఎందుకన్నా నువ్వు నేను అన్నదమ్ములం వద్దన్నా. నీ రాజకీయ ఇప్పుడు రాజకీయాన్ని రాజకీయంగా చూసుకోండి. ఎందుకన్నా ఏ ఎవరో చెప్పి నీ అన్నా ఇంకోటి కూడా చెప్పనా, సెప్టెంబర్ రెండో తేదీ మా అధ్యక్షుడికి జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్ గా అధ్యక్ష పదవి, రూరల్ అధ్యక్ష పదవి ఇస్తే మూడు రోజుల తర్వాత ఇరవై ఆరు డివిజన్లకు సంబంధించిన జనాలను అందరినీ ఇక్కడి నుంచి కారులో తీసుకెళ్లి గౌరవనీయులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఆడికి పోయి ఆయన సత్కరించి మాకుండే సమస్యలన్నీ చెప్పి ఆయన ఎంతో సంతోషపడి, విజయ నెక్స్ట్ ఇంకా పెద్ద చేయనైనా నేనున్నానని చెప్పిన వ్యక్తి అన్న ప్రభాకర్ రెడ్డి. ప్రభాకర్ రెడ్డికి మాకు తొగ్గు పెట్టాలని చూడబాకన్నావు, ప్రభాకర్ రెడ్డికి మాకు తొగ్గు పెట్టాలని చూడబాకు. ప్రభాకర్ రెడ్డి మా ఓడు, మా పార్టీ ఓడు. ఎందుకన్నా ఈ విధంగా చేస్తావో? మేమందరం కలిసి ఆడకు వచ్చాం కదా, ఆయనకి సత్కారం చేశాం కదా. చేసిన తర్వాత బయటకు వచ్చేటప్పుడు అక్కడ ఎవడైనా ఒక సీనియర్ మోస్ట్ క్యాండిడేట్ అంటున్నావే, నీ పార్టీ వైఎస్ఆర్సీపీ అంటున్నావే, నా పార్టీ వైఎస్ఆర్సీపీ కదా, ఏమన్నా మాట్లాడారన్నా? ఏ నీ దృష్టిలో ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారు నాయకుడు కాదన్నా? చెప్తున్నావు కదన్నా గతంలో చాలా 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 చెప్తున్నావు కదా, నువ్వా ఎటు పోయినావన్నా? తప్పన్నా, రాజకీయాలు రాజకీయాలుగా చూసుకోవాలన్నా, ఇది కరెక్ట్ కాదు. మీకేదైనా మనసులో ఉంటే చెప్పండి.
అన్నా కాకాని గోవర్ధన్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, విజయ్ కుమార్ రెడ్డి తలిస్తేనే బొబ్బల శ్రీనివాస్ యాదవ్కి ఇక్కడ పోస్టు వచ్చిందన్నా, జగన్మోహన్ రెడ్డి సహకారంతోనే వచ్చిందన్నా. నువ్వు భ్రమలో ఉండావేమో. సీనియర్ మోస్ట్ క్యాండిడేట్లు మేము ఎప్పుడు పక్కన పెట్టలేదన్నా. వాళ్లే మమ్మల్ని చూసి అవతల పక్క పోతున్నారన్నా. మీ ఇంటికి మేము వచ్చామన్నా, మాకు ప్రభాకర్ రెడ్డి గారు తగులు పెట్టబాకు. అడుగు, నేను ఒక మాట అన్నావు, ఆ పేరు కూడా నేను చెప్పను. ఆ పేరు గల ఆయన అడుగు, మేము చెప్పం, పేర్లు చెప్పం. ఎందుకంటే మీ ఇంటికి మేము వచ్చామన్నా. ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారు అధ్యక్షుడిగా నియమించిన తర్వాత ఇరవై ఆరు డివిజన్లో మొత్తం అందరం కలిసి అక్కడికి వెళితే అక్కడికి పోయి ఆయన సన్మానిస్తే, సన్మానించిన తర్వాత బయటకు వచ్చి అతను సంతోషపడి విజయ్ కుమార్ రెడ్డి గారికి ఇది చేస్తే ఒక్కరైనా నీ మొదటి సీట్లో ఉండేవాడు ఒక్కడు పలకరించినవాడు నీ సీనియర్ మోస్ట్ అంటున్నావు కదా, సీనియర్ మోస్ట్ క్యాండిడేట్ ఎవడన్నా ఉన్నాడన్నా చెప్పన్నా. నేను కూడా ఎలక్షన్ చేశా, నేను ఏజెంట్గా పోయా. చెప్పన్నా, ఎవరుండారు ఎవరు లేరు, ఎవరుండారు ఎవరు లేరు. రూరల్లో ఇదైపోయింది అదైపోయింది అంటున్నావు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఉండే స్ట్రెంగ్తే ఇదంతాను. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఉండే స్ట్రెంగ్తే ఇదంతాను. ఎక్కడ పోయిందన్నా? ఎక్కడికి పోలా? జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో ఉన్నాడు. ఇది కరెక్ట్ కాదన్నా పెంచలన్నా, ఇది ఫస్ట్ టైం నేను మాట్లాడటం, ఇది నీకు తగదన్నా. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా ప్రెస్ సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఫోన్ ఎత్తడం మానేశారు. చివరి ఫోన్ మీరు ఆరు గంటలకు ఎత్తుకొని, అన్నా నేను వస్తున్నాను, గుళ్ళో ఉన్నాను, దీపం పెడుతున్నాను, వస్తున్నా అని చెప్పలేదా మీరు? చెప్పిన తర్వాత మీరు తర్వాత ఫోన్ ఎత్తడం మానేశారు. మీరు ఫోన్ ఎత్తడం మానేసిన తర్వాత ఆరు ముక్కాలకి మీటింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ మీటింగ్ అనా రూరల్లో ఉన్నటువంటి ఇరవై ఆరు డివిజన్లు నాయకులకి, కార్పొరేటర్లకి, ఉన్నటువంటి కార్పొరేటర్లకి, పద్దెనిమిది గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులకి ప్రతి ఒక్కరికి స్వయంగా ఆనం విజయ్ కుమార్ గారే ఫోన్ చేసి పిలవడం జరిగింది. అదేవిధంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మూడు రోజుల క్రితం చెప్పినటువంటి మాట, నేను సమావేశానికి వస్తున్నాను, మన వాళ్ళందరికీ ఫోన్ చేసి చెప్తాను, మీరు కూడా ఫోన్ చేయండి అని ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు క్లారిటీగా చెప్పారు. ఓకే, ఆయన ఏదో కారణాల వల్ల పెద్దలు ఆదాల ప్రభాకర్ గారు రాలేకపోయారు. ఆదాల ప్రభాకర్ గారికి విజయ్ కుమార్ గారి విజయ్ కుమార్ రెడ్డి గారికి ఎటువంటి మనస్పర్ధలు కానీ ఎటువంటి గ్యాప్ కానీ లేదు. ఈ గ్యాప్ పెంచింది ఎవరన్నా? ఈ గ్యాప్ పెంచింది ఎవరు? ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికి ఆదాల ప్రభాకర్ గారికి ఎటువంటి మనస్పర్ధలు లేకపోతే మధ్యలో ఆ యొక్క సమావేశానికి ఏదైతే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర సీనియర్ నాయకులుగా ఉన్నాము అని చెప్పని ఐదారు మంది ఉన్నారే, ఆ ఐదారు మంది రాకుండా మానేసింది ఎవరన్నా? మీతో సహా మీరు కాదనా? మీరు కాదా? ఎందుకునా ఊరికనే ఆనం విజయ్ కుమార్ గారి మీద అక్కస్తో ఆనం విజయ్ కుమార్ గారు రూరల్లో వైఎస్ఆర్సీపీ పార్టీని చాలా బలోపేతంగా ముందుకు తీసుకెళ్తున్నారని, చాలా బలోపేతంగా ముందుకు తీసుకెళ్తున్నారని అక్కసుతో కడుపు మండి ఎవరో కళ్ళల్లో ఆనందం చూడడానికి, ఎవరో మనసుల్లో ఎవరో మనసులు సంతోషపడ్డానికి మీరు మీడియా సమావేశం పెట్టట్టుంది. కానీ మీకు నగరాధ్యక్ష పదవి పోయిందనో లేదంటే మీ స్నేహితుడైనటువంటి బొబ్బల శ్రీనివాస యాదవ్కి నగరాధ్యక్ష పదవి వచ్చిందనో మీరు మీడియా సమావేశం పెట్టట్లేదన్నా. ఇది కేవలం నిన్న బొబ్బల శ్రీనివాస యాదవ్కి నగరాధ్యక్ష పదవి వచ్చింది కాబట్టి ఆ యొక్క అక్కసుని ఏదో విధంగా మీరు బహిర్ బహిర్గతం చేయాలి కాబట్టి ఫేస్బుక్ లో అయితేనేమి, సోషల్ మీడియాలో అయితేనేమి రకరకాల పోస్టింగ్లు పెడుతూ అదొక కోణం అయితే అదొక ఎత్తు అయితే మీరు మీడియా సమావేశాన్ని నువ్వు నిర్వహించి మీరు మాట్లాడిన విధానం చూస్తే నిజంగా మీరు మాట్లాడిన విధానంలో మీరు మాట్లాడినటువంటి మీడియా సమావేశంలో ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులందరినీ అడుగుతున్నా నేను, ఏమైనా సబ్జెక్ట్ ఉందని అసలు సబ్జెక్ట్ ఏమైనా ఉందా చెప్పండి. ఏమన్నా కొంచెమైనా సబ్జెక్ట్ ఉందా? మీరన్ని అబద్ధాలు కదా మీరు చెప్పింది. అన్నా మీరు గ్రామాల్లో అయితేనేమి డివిజన్లో అయితేనేమి కమిటీలు ఏమి లేవు, నిర్వీర్యం అయిపోయింది అన్నారు. నిజంగా ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి డిన్నర్ చేస్తున్నాం. మూడు పూట్ల ఈ కడుపుకు అన్నం తింటూ ఈ మనసాక్షికి చెయ్యేసుకొని చెప్పండి అన్నా, పార్టీ ఓడిపోయిన తర్వాత పార్టీ ఓడిపోయిన తర్వాత ఆగస్టు ముప్పై ఒకటో తేదీ వరకు రూరల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ నిర్వీర్యం అయిపోయింది. అవునా కాదనా? పూర్తిగా నిర్వీర్యం చేశారు కదరా. గ్రామాల్లో నాయకులు అంతా ఏంటంటే గ్రామాల్లో రాజకీయాలు వేరే కదా, మీకు తెలియదేం కాదు కదా. గ్రామాల్లో రాజకీయ నాయకులు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఎక్కడికి పోలా విజయ్ కుమార్ రెడ్డి గారిని నమ్ముకొని అప్పటి వరకు విజయ్ కుమార్ గారు పద్దెనిమిది గ్రామాలు మాత్రమే రాజకీయం చేశారు కాబట్టి పద్దెనిమిది గ్రామాల్లో మాత్రమే నాయకత్వం వహించి వైఎస్ఆర్సీపీ పార్టీని బతికించాలి కాబట్టి బొటాబొటిగా బొటాబొటిగా మెజార్టీ ఎక్కడా రాలేదునా? పద్దెనిమిది గ్రామాల్లో బాగానే వచ్చిందినా, బొటాబొటిగా కాదునా, ఫైట్ పట్టు నువ్వా నేనా అంట జరిగి పద్దెనిమిది గ్రామాల్లో పెద్ద మెజార్టీ తెచ్చుకోలేకపోయారు అధికార పార్టీ వాళ్ళు. కానీ మనం ఇక్కడ దెబ్బతినింది మన వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇరవై ఆరు డివిజన్లో మనం చెప్పుకున్నటువంటి ఇరవై ఆరు మంది కార్పొరేటర్లు ఉన్నటువంటి ఇరవై ఆరు మందికి ఇరవై ఆరు మంది వైసీపీ కార్పొరేటర్లు ఉన్నటువంటి ఇరవై ఆరు డివిజన్ల మెజార్టీలు గల్లంత అయిపోయినాయన. మనకు అసలు చాలా డిపాజిట్లు కూడా కోల్పోయి ఉన్నాం మనం. కాబట్టి ఇరవై ఆరు డివిజన్లో పూర్తిగా పార్టీ అనేది లేకుండా పోయింది. కాబట్టి ఈ యొక్క సమాచారం విజయవాడలో ఉన్నటువంటి సెంట్రల్ ఆఫీసుకు తెలిసి అక్కడ ఆదాల ప్రభాకర్ గారు వయసు రీత్యా అయితేనేమి, అనారోగ్య రీత్యా అనారోగ్య రీత్యా అయితేనేమి, ఇంకా పెద్దలుగా ఉంటే బాగుంటుందని చెప్పని ఆయన్ని పార్లమెంటు పరిశీలకులుగా పెట్టి విజయ్ కుమార్ గారిని పెట్టడం జరిగింది.
నారాయణ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ. సొంత నిధులతో చరిత్రలో ఎవ్వరూ చేయలేని విధంగా కార్యకర్తల సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరిని ఆదుకుంటున్న మా ప్రియతమ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారి జన్మదినం సందర్భంగా వారికి ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. మీ అభిమాని గుణసాని శ్రీనివాసులు, నవాబుపేట.